హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to J V V garden all. ఈరోజు ఇంకో ఫర్టిలైజర్తో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అని అంటే పుల్లటి మజ్జిగ అండి. అవునండి, ఈ పుల్లటి మజ్జిగ దేనికి ఉపయోగపడుతుంది అంటే పిందులు కాయలు రాలిపోతూ పిందులు వచ్చి దానికి అవి కాయకుండా అవ్వకుండా రాలిపోతూ ఉంటాయి చూడండి, దానికి చీడపీడలకి, మందార మొక్కకి కానీ, అలాగే మిర్చి, టమాటా, వంగ మొక్కలకి తెల్లటి బూజులాగా ఉంటుంది, ఆకుముడతలాగా వస్తుంది, ఆకు ముడుచుకుపోతుంది. వాటన్నిటికీ చాలా మంచి ఫర్టిలైజర్ అండి ఇది. మంచి యూజ్ఫుల్ ఫర్టిలైజర్, అందరూ యూజ్ చేసుకుంటారని చెప్పేసి చెప్తున్నానండి. ఇది మనము పెరుగు తీసి పెట్టుకుంటాం కదా, పెరుగు మీగడ పెరుగు తీసి పక్కన పెట్టేసుకొని వారం రోజుల తర్వాత చేసుకుంటాం కదా, ఆ తీసేసిన మజ్జిగ అండి, వెన్న తీసేసిన మజ్జిగ ఇది. ఇది పుల్లగా ఉంటుంది, బాగా బాగా ఫర్మెంట్ అయ్యింది. దీంట్లో చిన్న బెల్లం వేసేసి ఉంచేసాను త్రీ డేస్, బాగా ఫర్మెంట్ అయిపోయిందండి ఇది. దీన్ని ఇప్పుడు మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది నేను చెప్తానండి. ఇప్పుడు ఇది రెండు మూడు రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు ఈ మజ్జిగ కొంచెం తీసుకున్నాను, ఇదిగోండి, ఇది కొంచెం మజ్జిగ తీసుకున్నాను. అలాగే స్ప్రే బాటిల్ తీసుకున్నాను, నేను కావలసిన వాటర్ తీసుకున్నాను. ఇది మనం ఫస్ట్ ఒక మజ్జిగలో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ గట్టిగా మెత్తగా నూ దంచేసి అది వాటర్లో వడగట్టేసుకుని ఆ వాటర్ ఈ మజ్జిగలో కలిపేసి ఈ స్ప్రే బాటిల్లో వేసేసి మొక్క మీద స్ప్రే చేయొచ్చండి, ఎక్కడైతే ఆకుముడత ఉందో అక్కడ. అలాగే ఇంకోలా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఈ ఈ వాటర్ ఉంది కదా, ఈ స్ప్రే బాటిల్లో వాటర్ వేసి పెట్టాను కదండి, ఈ వాటర్లో ఈ మజ్జిగ కలుపుకోవచ్చు. యాక్చువల్లీ వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక నేనే తీస్తున్నానండి, కొంచెం అటు ఇటు అవుతుంది. కొంచెం చాలా పలచగా ఉండాలండి, వన్ is to ten వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఘాటుగా ఉంటుంది, చాలా పుల్లగా ఉంది, అసలు పుల్లటి స్మెల్ వస్తుంది. అంటే అలా అని బ్యాడ్ స్మెల్ అయితే కాదు, పుల్లటి వాసన. ఇది చెట్టుకి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే దీంట్లో కొంచెం ఇంగువ యూజ్ చేసుకోవచ్చు, అలాగే పసుపు అండి, కొంచెం పసుపు.
ఇది మొక్క మీద స్ప్రే చేయడానికి. అలాగే దీంట్లోనే ఇలాగే స్ప్రేయర్లో మనం అల్లం వెల్లుల్లిపాయ దంచి నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్ళు వడబోసి ఆ నీళ్ళు మజ్జిగలో కలుపుకొని ఆ మొత్తం అన్నీ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బకెట్ వాటర్ తీసుకున్నాను కదండి నేను. ఇదిగో చూడండి చిక్కగా ఉంది, మీగడ పెరుగు తీసిన మజ్జిగ కదా, బాగా చిక్కగా ఉంది. బెల్లం వేయడం వల్ల ఎల్లో కలర్ వచ్చిందండి. ఎల్లో కలర్ అంటే ఏంటో అనుకునేరు. ఇదిగోండి మగ్గు వాటర్ చూడండి, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇవి రెండు రెండు మగ్గులు చొప్పున ప్రతి మొక్కకి వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎండాకాలము ఇప్పుడు ఎండలు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఎండలు వర్షము ఒకేసారి పడేసరికి మొక్కలకి ఏమవుతుంది అంటే ప్రెషర్ ఎక్కువైపోతుందండి. ఫస్ట్ బాగా రావడానికి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇప్పుడు మనము వీక్లీ వన్స్, లేదు మనకి కుదరలేదు ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి కంపల్సరీ మన ఇంట్లో పెంచుకునే నాలుగు మొక్కలకైనా ఇంట్లో కొంచెమైనా పెరుగు ఉంటుంది కదండి, దాన్ని పల్చగా మజ్జిగ కింద చేసేసి ఇలా యూజ్ చేయండి, మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. నేను మీకు ప్రతిసారి చెప్తున్నానండి, నేను వాడి రిజల్ట్ చూసిందే మీకు చెప్తాను అనేసి అదే మీకు చెప్తున్నానండి. ఇది ఎవరో చెప్పింది చూసింది మీకు చెప్పేస్తే నాకు టూ మినిట్స్ అయిపోతుంది కాదండి. నేను యూజ్ చేసింది ఎలా యూజ్ చేస్తున్నాను అనేది మీకు పర్టికులర్గా చెప్పాలని చెప్తున్నాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.